నమస్కారం. రహస్య తంత్ర కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ rajan nambudri గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురువు గారు, శని దోషం అని సామాన్యంగా వింటూ ఉంటాం అందరి దగ్గర. అసలు ఈ శని దోషం అంటే ఏంటి? ఇది స్త్రీలకు ఎక్కువగా ప్రభావం చూపిస్తుందా, పురుషులకు ఎక్కువగా ప్రభావం చూపిస్తుందా?
తప్పకుండా అమ్మ. అంటే ఇప్పుడు ఇక్కడ ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకు అందరు కూడా నమస్కారం. దోషము అనేటప్పటికి ఇక్కడ ధర్మపరమైనటువంటి దోష జరుగుతుంది. అంటే మన పాలిటిక్స్ ఉండవు ఇక్కడ.
అవును, దోషం అంటే దోషం
నవగ్రహాల దగ్గర ఏంటంటే మనకు పాలిటిక్స్ ఉండదు. ఎవరిపైనా కూడా ఆ ప్రభావం అనేది ఉంటుంది.
ఉంటుంది.
అది మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు, శునకం కావచ్చు, ఇతర జీవరాశులు కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు.
అవును,
పశుపక్షుల పైన, ప్రకృతి పైన కూడా కావచ్చు. కాకపోతే ఏంటంటే నాగరికతము నేర్చుకున్నది ఎవరంటే మానవులు.
మనుషులే.
పశుపక్షులు తెలీదు మనకి, ఏ గ్రహాలు తెలియదు, దానికి ఎటువంటి దోషాలు తెలియదు.
<laughs> తెలీదు.
పూటకు తిన్నామా, చేసామా, పడుకున్నామా, తిరిగామా అన్నట్టే ఉంటుంది.
అంతే, ఉండదు.
దానికి సంపాదన సాధన అన్నీ ఏమి ఉండవు. అయితే దేనికైనా బలి అవుతుంది, లేదంటే ఉన్నంతకాలం బతుకుతూ ఉంటుంది. అది ఆ రకంగా.
అవును.
అయితే ఇక్కడ శని దోష నివర్ధన కలగాలి, శని పీడితమైన నుంచి బయటపడిపోవాలి. అయ్యో చాలా ఏళ్ళ నుంచి నన్ను పీడిస్తుంది, ఒక్కొక్క రూపాయి కూడా మేము కష్టపడుతున్నాము, పక్కింటి నుంచి ఎదురింటి నుంచి అప్పుల వాళ్ళు తీసుకొస్తున్నాము, మా ఇంటి పేపర్లు కూడా తాకట్టు పెట్టుకున్నాము, ఇంట్లో ఉన్న నగలన్నీ తాకట్టు పెట్టుకున్నాము, అయినా కూడా ఇది లేదు, మొన్ననే పట్టు చీర కూడా తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చి, వాళ్ళ సమస్యలు అటువంటివి ఉంటాయి, ఫీజులు కట్టుకొని అది కట్టుకొని.
అవును. <laughs> సమస్య. అవును.
ఆ దోషం ఉన్న వాళ్ళు ఇతరులు హెల్ప్ చేస్తారు, కానీ ఎంతవరకు చేస్తారు కదా. కాబట్టి ఈ యొక్క దోష నివర్తన కోసం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని జపాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎటువంటి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసినప్పటికి కూడా ఫలితం రాని వంటి ఎంతో మంది భక్తజనాలు ఉన్నారు.
చేయండి ఫలితం. మంది ఉన్నారు.
ఏనా?
అవును.
అయితే ఇలాంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఒక పరిహారం అనేది ఉంది.
అవునా?
ఎప్పుడైనా ఇది వచ్చేసి మీకు మాస శివరాత్రి,
ప్రతి నెలలో.
శని త్రయోదశి అని వస్తుంది.
అవును.
ఏమ్మా, శనివారం నాడు త్రయోదశి వచ్చినప్పుడు కూష్మాండ దీపం.
కూష్మాండ దీపం అంటే?
కూష్మాండ దీపం అంటే ఎప్పుడైనా మీకు ఇంటికి ఏలాడిచ్చేవంటి బూడిద గుమ్మడికాయ ఉంటుంది, బాగా గట్టిగా దిట్టగా ఉంటుంది. దాన్ని ఏం చేస్తారు அப்படின்னா, ఆ ఒక బూడిద గుమ్మడికాయని కట్ చేసి దాని నిండా నువ్వుల నూనె పోసేయండి.
కట్ చేసి
పోసిన తర్వాత ఒక నల్ల బట్ట, ఒక మీటర్ చేసుకొని హాఫ్ మీటర్‌లో నల్ల నువ్వులు వేయండి.
ఓకే.
ఓ పావు కిలో లేదంటే 250 గ్రామ్స్, 100 గ్రామ్స్ వేయండి. వేసి దానికి నాటు వేసి గట్టిగా ఆ కూష్మాండంలో పెట్టి ఆ స్వామివారి సన్నిధి ఎదురుగా, మీకు ఒకవేళ శని సింగపూర్ వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళండి. స్వామివారికి తైలాభిషేకం చేయండి.
అంత స్తోమత లేదు.
లేదు అనుకుంటే మీరు దగ్గర ఉన్నవంటి ఆలయాలు ఎక్కడైనా కూడా నవగ్రహాల ఆలయాలు ఎటువంటి అయినా మీ దగ్గర ఉందంటే అక్కడ కింద చక్కగా బియ్యము పిండితో, పసుపు పిండితో ముగ్గు వేసి ఆ శనీశ్వరుని ఒక ఆదిత్యమైన వంటి సూత్రాలు చదివి చక్కగా కూష్మాండాన్ని పెట్టి స్వామివారికి ఇష్టమైన వంటి పదార్థం ఏంటి అంటే అన్నము, నల్ల నువ్వులతో ముద్దలు.
ఓకే.
ఆ నివేదన పెట్టి చక్కగా నువ్వుల నూనె స్వామివారికి తైలం పోసి ఆ దీపార్థన చేసి శని స్తోత్రం, శని గాయత్రి స్తోత్రం, శనీశ్వరునికి ఇది చేసుకుంటే వాడి జీవితంలో కొత్త మార్పులు రావటం జరుగుతుంది.
ఇది ఏ రోజు చెయ్యాలి గురువు గారు? ఏ టైంలో చెయ్యాలి?
మీకు ఇదివరకే చెప్తేనే మాస శివరాత్రికనే శని త్రయోదశి నాడుతా చేయాలా. అది ప్రదోష కాలంలో చేయాలా.
ఓకే.
ప్రదోష కాలం అంటే ఏంటి?
ప్రదోషం.
Evening times.
Evening. Okay.
ఎప్పుడైతే సూర్యుడు అస్తమించక ముందు, అస్తమించక తర్వాత.
ఆహా! ఓకే. అంటే 4 నుంచి 6 వరకు.
నో, 5 to 6.
5 to 6. ఆహా!
ఇక అక్కడ అస్తమించొద్దు, అస్తమించాలి.
ఆహా! ఓకే.
ఆ సమయంలో దాన్ని సంక్రమ సమయము అంటారు.
హుహు.
ఏం సమయమ్మా?
సంక్రమ సమయం.
ఆ సంక్రమ సమయం నాడే హిరణ్యకాసుడిని చంపింది మన లక్ష్మీనరసింహస్వామి.
ఆ! ఓకే.
గడప మీద కూర్చొని సంక్రమ సమయంలో అది. అంత మాదిరి ఒక కార్యము
మాస శివరాత్రి, శని త్రయోదశి.
రోజున ఈ శని పీడ నుంచి బయటపడడానికి కూష్మాండ దీపం.
అది గుమ్మడికాయ దీపం.
ఆ దీపం. ఆ గుమ్మడికాయ ఎప్పుడైనా దాంట్లో నువ్వుల నూనె శక్తికి తగినట్టుగా మీకు హాఫ్ లీటర్, క్వార్టర్ లీటర్ ఎటువంటి అయినా తీసుకొచ్చి పోసుకొని చేసుకొని.
ఓకే. గురువుగారు, ఇది ఎన్ని రోజులు చేస్తే మంచి ఫలితం ఉంటుందంటారు?
చాలా చక్కని ప్రశ్న వేశారు. నిజంగా జనాలకి కావాల్సినటువంటి ఆ ఒక ప్రశ్న మీలో వస్తుందంటే నిజంగా అది భగవంతుడు మీలో ఉన్నటువంటి శక్తి బయటికి వస్తుందని అనుకుంటున్నాను. ఇది మీకు ఒక 12 నెలలు మాసంగా రండి.
ఓ!
కంగారు లేదు. భగవంతుడికి చేస్తే తప్పు లేదు.
లేదు. అవును.
మేము నెలకు ఒకసారి చేస్తున్నాం. రోజు చేస్తే ఇబ్బంది పడాలి కానీ నెలకు ఒకసారి చేయండి.
కదా!
చాలా అద్భుతంగా జనాల్లో ఉన్నటువంటి హృదయాన్ని మీరు తీసుకుంటున్నారు. వాళ్ళలో ఉన్నవంటి ఈ వీడియో చూస్తున్నారంటే చాలా అదృష్టవంతులు.
అదృష్టం. ఎందుకంటే వాళ్ళ సమస్యలన్నీ తీరిపోయినట్లే.
ఈ యొక్క ఆలయ రహస్యంలో భక్తి భారతి ఛానల్లో చూడటం వాళ్ళు చేసుకున్నామంటే పూర్వజన్మ సుకృతం అని నేను అనుకుంటున్నాను.
కరెక్ట్ గురువు గారు, మంచి పరిష్కారం అయితే చూపించారు. అన్ని సమస్యలకి తక్షణమే ఒక పరిష్కారం రావాలంటే ఈ గుమ్మడికాయ దీపం అనేది మంచి కూష్మాండ.
కూష్మాండ.
ఈ కూష్మాండ దీపం అనేది పరిష్కార మార్గంగా ఉంటుందనేది చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.
నమస్తే.
రహస్యతంత్ర కార్యక్రమానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, సమస్యలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేమైతే ప్రయత్నం చేస్తాం.